నిరంతరం వార్తా ప్రపంచంలో ఉంటూ సమాజానికి సేవ చేయాలనే ఆలోచన రావడం గొప్ప విషయమని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ జోన్ చైర్మన్ పొన్నాడ రవికుమార్ మంగళవారం అన్నారు. సమాజానికి ఉపయోగపడే వార్తలను అందిస్తూ ఎండనక వాననక రాత్రనక పగలనక కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ ప్రజలకు వార్తా సమావేశాన్ని చేరవేస్తూ ఇంత నిర్విరామ కాలపరిమితిలో కూడా ఒక సామాజిక బాధ్యతతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి న్యూ శ్రీకాకుళం రక్తనిధి కేంద్రం రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రంలో రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రంలో రక్తదాతలుగా మారి తమ గళాన్ని సిరాతో అక్షరంగా మలచడంలో దిగ్గజాలైన journalist Akula Krishna, Paridala Sai, G Manikumar, Daddy helping foundation Prabhas సూర్యలు రక్తపు సిరాను అందించి పది మంది ప్రాణాలు కాపాడడంలో భాగమయ్యారు.
రక్తదానం రక్తదానం చేశారు. అలాగే చాలా కార్యక్రమాల్లో సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. అలాగే ఆకుల కృష్ణ గారు, అలాగే సాయి గారు చాలా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున మేము కార్యక్రమం చేసి వీళ్ళిద్దరికి కూడా ఈరోజు మేము చిరు సత్కారం చేయాలి అనుకున్నాం. అది నిజంగా మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ముఖ్యంగా రక్తదానం చేయాలి అనే ఆలోచన పాత్రికేయ రంగంలో ఉంటూ ఈ సమాజానికి ఉపయోగపడుతున్నటువంటి మిత్రులకు నిజంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం ఏదైనా డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు. రక్త ఏదైనా యాక్సిడెంట్స్ అయినప్పుడు, రక్త కొరత వచ్చినప్పుడు నిజంగా వీళ్ళు ముందుండి వీళ్ళ తాలూకా మిగతా పాత్రికేయులను కూడా తీసుకువచ్చి రక్తదానాలు చేయిస్తున్నారు. నిజంగా అది చాలా గొప్ప విషయం. సమాజానికి చాలా ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు కృష్ణ గారు, సాయి గారు. నిజంగా వీళ్ళకి ఈ ఈ సందర్భంగా మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున అభినందిస్తున్నాం. Thank you.